భార్యతో శృంగారానికి ముందు భర్త ఇది తెలుసుకోవాలి. తమకు ఇష్టం లేకుండా ఓ భర్త భార్యపై చేయి వేసి ఆ కార్యానికి రమ్మని బలవంతం చేస్తే ఆ భార్య ఖచ్చితంగా అతడిని ప్రేమించదు. ప్రేమ తగ్గిపోతుంది. అది లవ్ మ్యారేజ్ అయినా సరే, అరేంజ్ మ్యారేజ్ అయినా సరే విలువ ఇవ్వాల్సిందే. భార్యకు ఇష్టం లేదంటే తప్పుకోవాల్సిందే. కొంతమంది చదువుకున్న మూర్ఖులు కూడా భార్య పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఆ కార్యానికి రమ్మని బలవంతం చేస్తారు. వాళ్లు తెగించి ముందడుగు వేసి ఇష్టం లేదు అని చెప్పినా కొంతమంది భర్తకు భయపడి వాళ్లు ఏం చేయలేక సర్దుకుపోతారు. ఆ సమయంలో ఎంజాయ్ చేసినా ఫలితం ఉండదు. హ్యాపీగా ఉంటేనే అలా చేసిన ప్రయోజనం కలుగుతుంది. భార్యలను బలవంతం చేస్తే ఆ బాధను తట్టుకోలేక పర్సనల్ విషయాలు బయట పెట్టుకోలేక డిప్రెషన్కి లోనైపోతారు. ఆ సమయంలో చిరాకుగా ఫీల్ అవుతారు. అంతేకాదు, కొందరు ధైర్యం ఉన్న ఆడవాళ్లు కొట్టినా కొడతారు. దీనిని బట్టి మగవాళ్లు జాగ్రత్తగా ఉండటమే మంచిది. చివరిగా ఒక మాట, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వకీల్ సాబ్ సినిమాలో చెప్పినట్లు ఆడదానికి ఇష్టం లేకుండా ఒక మగాడు ఆమెపై చేయి వేయకూడదు. అది ఎవరైనా సరే, బాయ్ ఫ్రెండ్ అయినా మగాడైనా మొగుడైనా అనే డైలాగ్ ఒకసారి మనం గుర్తుపెట్టుకుంటే మన ఇంట్లోని భార్యలు సంతోషంగా ఉంటారు, మనల్ని సంతోషపెడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.